ఒకటే సమాధానం చెప్పమని చెప్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారిని. ఆర్భాటంగా తొంభై తొమ్మిది రూపాయలకే సారా బ్రాందీ అని చెప్పి మీరు ఆర్భాటం చేశారు కదా, నాణ్యమైన మందు సరసమైన మందు అని చెప్పి మందు అని చెప్పి చెప్పారు కదా. ఇవాళ ఆ తొంభై తొమ్మిది రూపాయల మందు నెల రెండు నెలలకి ఎందుకు అటకెక్కిచ్చారు? ఎందుకు షాపుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు బ్రాందీ షాపుల్లో ఈ తొంభై తొమ్మిది రూపాయల సరుకు ఎందుకు దొరకట్లేదు? ఎందుకు దొరకట్లేదు చెప్పండి. ఎందుకు దొరకట్లా? మీ నకిలీ మందు అమ్మకాలు ఉండవు కాబట్టి. తొంభై తొమ్మిది రూపాయలు దొరికితే నకిలీ మందు అమ్మటం కష్టం కాబట్టి ఆ తొంభై తొమ్మిది రూపాయల సరుకు టైట్ చేసి దాన్ని అమ్మకుండా నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎక్సైజ్ కమిషనర్ గారిని, లేదా సారా మంత్రి కొల్లు రవీంద్ర గారిని, లేదా నారా చంద్రబాబు నాయుడు గారిని, లేదా ట్వీట్లో మాత్రమే మాట్లాడి ప్రజలకు కనపడకుండా తిరుగుతున్నటువంటి Nara Lokesh నాయుడు గారిని. తొంభై తొమ్మిది రూపాయల సరుకు ఈ పదహారు మాసాల్లో మీరు లిక్కర్ పెట్టిన దగ్గర నుంచి ఇవాళ దాకా, లేకపోతే సంవత్సరం సంవత్సరం చిల్లగా సేల్స్ డేటా నాకు ఇస్తారా అని అడుగుతున్నాను. ఇవ్వండి. ఎన్ని సీసాలు అమ్ముతున్నారు లెక్కివ్వండి. మీరు వ్యాపారం సారాయ బ్రాందీ వ్యాపారం మీరు మొదలుపెట్టిన కాడి నుంచి, తెలుగుదేశం మొదలుపెట్టిన కాడి నుంచి ఎందుకు తగ్గు తగ్గి రెండో నెలకు మూడో నెలకు అది అమ్మకాలు పడిపోయినాయి? ఎందుకు డిపోల్లో సరుకు ఉండట్లేదు చెప్పండి మీరు. ఈ క్యూఆర్ కోడ్లు ఎన్ని ఎందుకు డ్రామాలు? తొంభై తొమ్మిది రూపాయల సరుకు ఈ రాష్ట్రంలో ఎందుకు దొరకట్లేదు? దొరకదు. ఎందుకని? మీ వ్యాపారం పడిపోద్ది కాబట్టి. అది దొరికితే మీ వ్యాపారం పడిపోద్ది, మీ ఫ్యాక్టరీలు పడిపోతాయి. ఇంతకు మించి వేరే ఉన్నంత కారణం అని చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రతిదీ పారదర్శకమే కదా, ఫ్యాక్టరీ దగ్గర నుంచి కింద షాపుల్లో అమ్మే వరకు కూడా. మరి మీరెందుకు చేయట్లేదు అది అంటున్నాను.